హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇళ్ళ స్టేటస్లో ఎల్ టూ లబ్ధిదారులకి ఇక వ్యూ డీటెయిల్స్లో ఈ ఆప్షన్ కనుక ఇలా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఫ్లాట్ అయితే గ్యారంటీ అండి. హండ్రెడ్ పర్సెంట్ వీరికే ముందు ఫ్లాట్ అయితే కేటాయిస్తారు. అసలు ఏ ఆప్షన్ ఉంటే ముందుగా ఫ్లాట్ అనేది కేటాయిస్తారనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు ప్రూఫ్లతో సహా చూపిస్తానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి లాస్ట్ వరకు చూడండి. అప్పుడైతేనే నేనేం చెప్పాను అనేది కూడా అర్థమవుతుంది మీకు క్లారిటీగా. ఇక టాపిక్లోకి వెళ్తే, ఇందిరమ్మ ఇళ్ళ స్టేటస్ ఓపెన్ చేసిన తర్వాత, view Details ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇక్కడ స్పెషల్ ఇంట్రెస్ట్ గ్రూప్ అని ఉంది కదా, అక్కడ ఆ కేటగిరీలో డిజబుల్డ్ అని ఉన్నా, లేదంటే డివోర్స్ ఉమెన్ అని ఉన్నా, లేదంటే కనుక విడో అని ఉన్న ఆ స్పెషల్ ఇంట్రెస్టెడ్ గ్రూప్లో మీకు ఆ మూడు ఆప్షన్స్లో ఏది ఉన్నా కానీ ముందుగా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకేనండి ఫ్లాట్ ఇచ్చేది. తర్వాతనే సాధారణ పీపుల్స్కి అయితే ఇస్తారు, అంటే సాధారణ వ్యక్తులకి ఇస్తారు తప్పనిసరిగా. దీనికి సంబంధించిన ప్రూఫ్ కూడా మీకు చూపిస్తానండి. మంత్రి పొంగులేటి గారు ప్రకటించిందేనండి ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఏ కేటగిరీ వాళ్ళకి ముందుగా ఇవ్వబోతున్నారు అనేది చెప్తున్నాను. ఇందులో ఇల్లు లేని వారు, గుడిసెవాసులు కానీ, సఫాయి కర్మాదారి లేదా దివ్యాంగులకు ప్రాధాన్యత ఇవ్వాలని పేర్కొంది. రెండో విడత ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపికను అనుసరించిన విధానాన్నే డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారుల ఎంపికలోనూ అనుసరించాలని, ఈ ఎంపికను గెజిటెడ్ ఆఫీసర్లు ధృవీకరించాలని ఆదేశించారు. సో చూశారు కదండి, మంత్రి పొంగులేటి గారు కలెక్టర్లకి ఏమని ఆదేశాలు జారీ చేశారు. ఇల్లు లేని వారు కానీ, గుడిసెవాసులు కానీ, భర్త చనిపోయిన తర్వాత పిల్లలు పోషించుకోవడానికి కష్టమవుతుంది కదండి, పిల్లలు ఉన్న వితంతువులకు కానీ దివ్యాంగులకు కానీ ముందుగా ప్రాధాన్యత ఇవ్వమని కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు ఆయన. సో చూశారు కదండి, మొదటి ప్రాధాన్యత ఎవరికి ఉంటుందనేది కూడా మంత్రి పొంగులేటి గారే స్వయంగా ప్రకటించారు. కలెక్టర్లకు ఆదేశాలు కూడా ముందుగా వీళ్ళకి ప్రాధాన్యత ఇవ్వండి, వీళ్ళలో అర్హులు ఎవరో గుర్తించండి అని చెప్పేసి అని వారికైతే ఆదేశాలు జారీ చేశారండి కలెక్టర్లకి. మరి ఇక్కడ ఉన్నట్లుగానే మీకు డిజబుల్డ్ అని అక్కడ స్పెషల్ కేటగిరీలో డిజబుల్డ్ కానీ, విడో అని కానీ, లేదంటే కనుక డివోర్స్ ఉమెన్ అని కానీ, ఆప్షన్లో ఉంటే కనుక మీకు తప్పకుండా ముందుగా ప్రాధాన్యత మీకే వస్తుందండి. అలా ఉన్న వాళ్ళకే ప్రాధాన్యత ఇవ్వమని మంత్రి పొంగులేటి గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఇంకా కొంతమందికి అసలు అప్లికేషన్ అనేది కొంతమందికి ఓపెన్ అవ్వట్లేదు. ఎందుకంటే కొన్ని కొంత మేరకు ఆన్లైన్లో అప్లికేషన్ ఎంటర్ చేయలేదు, కొన్ని మిస్ అయిపోయినాయి. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ అనర్హతలకు సంబంధించిన ఏమైనా కానీ మీ దగ్గర ఉంటే కనుక ఇదిగోండి అనర్హతలు అంటే ఇందిరమ్మ ఇళ్ళకి వీళ్ళు అర్హులు కాదని ఒక డీటెయిల్స్ అయితే ఇచ్చారండి. ఇవేమైనా మీ దగ్గర ఉంటే కనుక తప్పకుండా మీకు ఇల్లు అయితే రాదు. ఇది కూడా ఒకసారి చెక్ చేసుకోండి నిదానంగా చూసి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. లైవ్ ప్రూఫ్తో సహా నేను చూపించాను కదా, మంత్రి పొంగులేటి గారు ప్రకటించిందే ఇప్పుడు మీకు చూపించాను. ఎవరికి ముందుగా ఇమ్మన్నారు, కలెక్టర్లకి ఎవరికి ముందు ఇమ్మని ఆదేశాలు జారీ చేశారో కూడా చూపించాను. మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇంకా ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోండి. ఇక చివరిలో ఒక చిన్న లైక్ ఇస్తే ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుందండి, అందుకనే లైక్ అనేది అడుగుతాము. Thank you.